హలో అండి, నమస్తే అందరికీ. ఎప్పుడైనా లివర్ ఫ్రైని తిన్నారా? అది కూడా లివర్ లేకుండా లివర్ ఫ్రైని ట్రై చేశారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ రెసిపీ ఏంటంటే వెజ్ లివర్ ఫ్రై. వెజిటేరియన్స్కి అయితే ఒక స్పెషల్ రెసిపీ ఇది. నాన్ వెజ్ లవర్స్ ఒక్కసారి ఈ వెజ్ లివర్ ఫ్రైని టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ అదే కావాలని అంటారు. ఇది భీమవరం స్పెషల్ తోటకూర వెజ్ లివర్ ఫ్రై. నాన్ వెజ్ని మించిన టేస్ట్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక పెద్ద తోటకూర కట్టను తీసుకోండి. చిన్నవైతే ఒక 2 సరిపోతాయి. వాటిని ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఒక 2 గ్లాసుల వాటర్ పోసుకొని నీటిని బాగా మరిగించండి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూరను అందులో వేసుకోండి. ఇప్పుడు 3 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించండి. ఒక 10 నిమిషాల తర్వాత తోటకూర బాగా ఉడికిపోతుంది. అప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకున్న తోటకూరలోకి ఒక గ్లాసు చల్లటి నీళ్లు పోసి ఒక పావు గంట సేపు అలాగే వదిలేయండి. ఒక పావు గంట తర్వాత తోటకూరలో ఉన్న ఎక్సెస్ వాటర్ మొత్తం తీసేయండి. వీలైనంత వరకు చాలా గట్టిగా వాటర్ లేకుండా పిండండి. ఇప్పుడు వాటర్ పిండుకున్న తోటకూరని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పేస్ట్ అనేది కొంచెం గట్టిగానే ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న తోటకూర పేస్ట్ని వేసుకోవాలి. దాంట్లోనే ఒక అరకప్పు శనగపిండిని కూడా వేసుకోండి. ఒక కప్పు తోటకూర పేస్ట్ని వేసుకుంటే దానికి అరకప్పు శనగపిండిని వేసుకోవాలి. శనగపిండిని వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు, ఒక అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అలాగే ఒక అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని మొత్తం అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఈ పిండిని కలుపుకునేటప్పుడు మీకు ఒకవేళ బాగా స్మూత్గా అనిపిస్తే మాత్రం ఇంకొంచెం శనగపిండి, కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి. తోటకూర పేస్ట్ని మాత్రం కొంచెం గట్టిగా ఉండేలాగే చూసుకోండి. ఏమాత్రం జారైనా సరే కర్రీ అనేది చెడిపోతుంది. ఇప్పుడు ఒక స్టీల్ బౌల్ కానీ కేక్ మోల్డ్ కానీ తీసుకుని లోపలంతా ఆయిల్ అప్లై చేయండి. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకున్న బౌల్లో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న తోటకూర పేస్ట్ని వేసుకోండి. ఈవెన్గా స్ప్రెడ్ చేయండి, చేత్తో కానీ గరిటతో కానీ. ఇప్పుడు కుక్కర్ తీసుకొని లోపల స్టాండ్ కానీ ప్లేట్ కానీ పెట్టి వాటర్ పోసి ఆవిరి మీద ఉడికించాలి. ఇప్పుడు ఆ స్టాండ్ పైన గిన్నెను పెట్టి మూత పెట్టి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, అలాగే ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. విజిల్ అయితే పెట్టొద్దు.
పూర్తిగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 20 నిమిషాలు అలాగే వదిలేయండి. పూర్తిగా చల్లారేంత వరకు అలాగే ఉంచేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ముందుగా మనం ఉడికించుకున్న బౌల్ని రివర్స్ చేసి కొంచెం గట్టిగా తడితే లోపల ఉన్నది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. వెజ్ లివర్ ఫ్రై చేసుకోవడం చాలా ఈజీ, కాకపోతే కొంచెం పేషెన్స్ ఉండాలి, అలాగే కొంచెం ప్రాసెస్ ఉంటుంది కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకున్న తర్వాత అలాగే పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆ క్యూబ్స్ని ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకుని క్రిస్పీగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇవి ఫ్రై అయ్యే లోపల ఒక 2 మీడియం సైజు టొమాటోలు తీసుకొని వాటిని ప్యూరీలాగా చేసుకుని పక్కన ఉంచుకోండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సన్నని ఉల్లిపాయ తరుగు, 3 పచ్చిమిర్చి చీలికలు, 2 రెబ్బల కరివేపాకు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ ధనియాల పొడి, గ్రేవీకి సరిపడా ఉప్పు వేసుకోండి. ముందుగా మనం పీసెస్లో కూడా ఉప్పు వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు దాంట్లోనే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న టొమాటో ప్యూరీని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని టొమాటో పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల సేపు మగ్గించుకుంటే సరిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత టొమాటో మగ్గిపోయి ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న లివర్ పీసెస్ వేసుకుని ఒక చిన్న కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ అయితే ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు, జస్ట్ చిన్న కప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల సేపు ఉడికించండి. ఇలా ఉడికించడం వల్ల మసాలాలన్నీ పీసెస్కి బాగా పడతాయి. ఒక 5 నిమిషాల తర్వాత గ్రేవీ కొంచెం చిక్కబడుతుంది. ఆ స్టేజ్లో ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక 2 నిమిషాల సేపు ఉడికించండి. లాస్ట్లో కొంచెం ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే వెజ్ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే ట్రై చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.